అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం బుగ్గలు నిమరడానికి అదే బుగ్గల మీద లైట్గా ఓ చిన్న లెంపకాయ వేసి ఒరే బడుద్దా ఇల్లారా, మీరు గతంలో చేసిన తప్పు అని చెప్పడానికి ఉన్న తేడా ఏంటి అని తెలుసుకుందాం. pawan kalyan గారు జనరల్గా తన ప్రసంగాల్లో క్లియర్గా ఏం చెప్తారంటే, నాకు వైఎస్ జగన్ గారిలా బొగ్గలు నిమరడం రాదు, నేను అలాంటి పనులన్నీ ఏం చేయలేను, కేవలం మీకోసం రాత్రి పగలు పని చేయగలను ప్రజల కోసం అని క్లియర్గా చెప్తూ ఉంటారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా ఆయన ఖచ్చితంగా ఆయన నాయకత్వం వల్లే ఈరోజు రాష్ట్రం ఈ స్థాయిలో ఉంది అని క్లియర్గా అందరికీ అర్థమైనట్లు చెప్పడం జరుగుతుంది. అయితే వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు 6 నెలల కాలంలో అన్నది ఆయన చేసిన ఒక్క ట్వీట్ చేస్తే మనకి బొగ్గలు నివరడానికి కొట్టడానికి తేడా తెలిసిపోతుంది. అంటే 6 నెలల్లో వీళ్ళు ఏం చేశారో ఒక 3 విషయాల మీద చెప్పారు ప్రధానంగా. ముందుగా సీసీ రోడ్లు. సీసీ రోడ్ అంటే సిమెంట్ కాంక్రీట్ రోడ్. సీసీ రోడ్లు మొత్తం 5 సంవత్సరాల వైఎస్ జగన్ గారి పరిపాలనలో 1800 కిలోమీటర్లు వేశారు 5 సంవత్సరాల్లో. 6 నెలల్లో ఎన్డీఏ ప్రభుత్వం అంటే నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారి ప్రభుత్వం 3600 కిలోమీటర్లు వేసింది. 3500 కిలోమీటర్లు అనుకుంటా. అంటే 5 సంవత్సరాలు వాళ్ళు వేసింది 6 నెలల్లో దానికి రెట్టింపు వేశారు. ఒకసారి ఆలోచించండి, 5 సంవత్సరాలు వర్సెస్ 6 నెలలు. ఇక రెండోది గోకులం. అంటే మనకి నిజంగా హిందూయిజం మీద కానీ మన పాలిచ్చే ఆవు మీద కానీ మనకి ఎంత శ్రద్ధ ఉంది అన్నది మాటల్లో కాకుండా, బొగ్గలు నివరడంలో కాకుండా చేతల్లో డిఫరెన్స్ ఏంటంటే, మినీ గోకులంలో మొత్తం 5 సంవత్సరాలకు కలిపి వాళ్ళు 268 కట్టారు 5 సంవత్సరాల్లో. pawan kalyan గారి ఆధ్వర్యంలో 6 నెలల్లో 22,500 గోకులంలో కట్టారు. మీరు కరెక్ట్గానే విన్నారు, నెంబరు 200 అంటే కొంచెం అటు ఇటు అయినా 268, 270, 22,500. ఇది 6 నెలల్లో చేసిన పని. ఇక మూడోది PVTG అనుకుంటాను, అంటే particularly vulnerable tribal groups habitats అంటారు. అంటే వాళ్ళ తాలూకా ఇల్లులు, కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళ ఇల్లులకు సంబంధించి 5 ఏళ్లలో 90 కోట్లు వైఎస్ఆర్సీపీ ఖర్చు పెడితే దాదాపుగా ఒక 600-750 కోట్లు 6 నెలల్లో ఖర్చు పెట్టింది కూటమి ప్రభుత్వం. వీటికి ఎక్కడ పోలిక ఉండదు, ఇవన్నీ నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఎందుకంటే 6 నెలల్లో ఇన్ని రెట్లు పనిచేసి చూపించిన కొందరు వ్యక్తులు 5 సంవత్సరాల్లో ప్రజాధనాన్ని వేరే పనులకి మూవ్ చేసి ఈ పనులు మాత్రం చేయకుండా ఉన్న ప్రభుత్వం. ఈ రెండింటి మధ్య pawan kalyan గారు చెప్పేది ఏంటంటే, బొగ్గలు నివరడం ఇంపార్టెంట్ కాదు, ఆ బొగ్గల మీదే స్లైట్గా లెంపకాయ కొట్టి కష్టపడి పని చేసి పని చేయాలనుకుంటే ఏం పని జరుగుతుంది, లేకపోతే ఎంత పని జరుగుతుంది అని మనకి చెప్తున్నది ఏంటంటే, ఒరే సన్నాసులారా, మీరు ఈ చిన్న తేడా అర్థం చేసుకుంటే మీరు రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ప్రభుత్వం కావాలి అన్నది వేరే ప్రతిదానికి 100 ఆలోచనలు అవసరం లేదు. ఇదేదో ఒక సినిమా చూసి ఎంజాయ్ చేసి వచ్చామని లేకుండా దానికి కోడిగుడ్డు ఏకల పీకి ఈ మధ్య మీరు చేస్తున్న గేమ్ చేంజర్ రివ్యూలా కాకుండా కాసేపు సరదాగా చూసాం, ఎంజాయ్ చేసాం, చక్కగా నటించాడు, చక్కగా డైరెక్షన్ చేశారు, చక్కగా మ్యూజిక్ డైరెక్షన్ చేశారు అని చూస్తే, అలాగే ఇది విషయం కూడా మనకి ఏది కావాలి అన్నది మనం తెలుసుకుంటే, అంటే 6 నెలల్లో జరిగిన పని మిగతా 4.5 ఏళ్ళు వాళ్ళు చేయబోయే పని అంతా బోనస్ మాత్రమే. ఆలోచించుకోండి ప్రజలారా. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.